ఏలూరు జిల్లా బుట్టాయగూడెం మండలంలోని దొరమామిడి గ్రామంలో ఆదివారం నిర్వహించిన మెగా వైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే చిర్రి బాలరాజు అధికారికంగా ప్రారంభించారు. జంగారెడ్డిగూడెం త్రినేత్ర ఆసుపత్రి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో వందలాది మంది ప్రజలు వైద్య సేవలు పొందేందుకు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతాల ప్రజలకు మెరుగైన ఆరోగ్య సేవలు అందించాలనే సంకల్పంతో త్రినేత్ర ఆసుపత్రి చేపట్టిన ఈ మెగా వైద్య శిబిరం నిజమైన సేవా దృక్పథానికి ప్రతిరూపమన్నారు. అలాగే ప్రజల ఆరోగ్యమే తమ ప్రథమ ప్రాధాన్యత. ఇలాంటి శిబిరాల ద్వారా గ్రామీణ ప్రాంతాల ఆరోగ్య సమస్యలపై మేం మరింత దృష్టి పెట్టగలుగుతున్నామన్నారు. అలాగే అనేక మంది వైద్యులు, నర్సులు, సాంకేతిక నిపుణులు తమ సేవలు అందించగా వందలాది మంది గ్రామస్తులు వివిధ వైద్య పరీక్షలు చేయించుకుని ఉచిత మందులు కూడా అందుకున్నారు.
పక్కుండు
రాజు గారు.
బ్రదర్, కొంచెం పక్కుండు. ఈయన పేపర్కి వెళ్తా అందుకు.
వద్దులే, చాలు చాలు.
అమ్మాయి కాపీ.
ఇలాగా ఏజెన్సీ ప్రాంతాల్లో ఇలాగ మెడికల్ క్యాంప్ నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. అలాగే త్రినేత్ర హాస్పిటల్ ఆధ్వర్యంలో నాగరాజు గారి స్టాఫ్స్తో ఈరోజు ధర్మావడి గ్రామంలో ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక గుడాలకి సంబంధించి ఇప్పుడు ఎక్కువ వర్షాకాలం వచ్చింది. ఈ వర్షాకాలంలో డెంగ్యూ, మలేరియా ఇవన్నీ కూడా ఎక్కువ ప్రబలేటువంటి రోజులు ఇవి. దీన్ని అరికట్టాలంటే ఖచ్చితంగా ప్రతి గ్రామంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం కూడా చాలా స్పీడ్గా వీటి మీద చర్యలు తీసుకుంటుంది. అలాగే ఇలాగ స్వచ్ఛందంగా కూడా ప్రైవేట్ హాస్పిటల్ వారు ఇలాగ నిర్వహించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఈ విధంగా ఈ ఒక్క మండలమే కాకుండా గిరిజన గూడాల్లో అనేక గ్రామాల్లో వైద్య సదుపాయం లేనటువంటి గ్రామాలు ఉన్నాయి. దానికి కూడా వీరి సహాయ సహకారాలతో అక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని నేను స్టాఫ్ వారికి తెలియజేస్తున్నాను నాగరాజు గారికి. అలాగే ఈరోజు ప్రత్యేకించి వైద్యం మీద ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రత్యేకమైన దృష్టి పెట్టింది. హాస్పిటల్స్లో సరైన సిబ్బంది కొరత లేకుండా చేసింది. అలాగే మెడిసిన్కి సంబంధించి అన్ని మెడిసిన్స్ కూడా ఈరోజు ప్రతి హాస్పిటల్లో, ప్రతి గ్రామంలో ఆశా వర్కర్ల ద్వారా కానీ, లేకపోతే ఏఎన్ఎంఎస్ నర్సుల ద్వారా కానీ, ఈ విధంగా గ్రామాల్లో ఈ అనారోగ్య సమస్యలు ఎక్కువ లేకోకుండా ఈరోజు చర్యలు చేపడుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి ఉచితంగా నిర్వహించేటువంటి మెడికల్ క్యాంప్ని ఉపయోగించుకోవాలి. ఇది ఇక్కడ వీరు టెస్టులు చేసి ఆ టెస్టులకు సంబంధించి డెంగ్యూలు కానీ మలేరియా కానీ ఇలాంటివి ఉంటే మెడిసిన్స్ కూడా ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ఉచిత మెడికల్ క్యాంప్ని ఉపయోగించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు నన్ను ఆహ్వానించినటువంటి త్రినేత్ర హాస్పిటల్ యాజమాన్యానికి, అలాగే నాగరాజు గారికి, డాక్టర్ నాగరాజు గారికి, ఆ డాక్టర్స్కి, స్టాఫ్స్కి, అలాగే మా ఎన్డీఏ కూటమి నాయకులకి, కార్యకర్తలకి, అలాగే పోలీస్ శాఖ వారికి, అలాగే ప్రజలకి, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.